ఈరోజు మన తోటంతా చూసుకుంటూ కొన్ని కూరగాయలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాము. దోసపాదు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది కాకరపాదండి. కాయలు చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా మంచిగా వచ్చినాయి కాయలు. తోటంతా బాగా పచ్చగా ఉందండి. చూడండి తీగంతా కాయలే ఉన్నాయి, కాకరకాయలు చాలా బాగా వచ్చింది. ఇది నాటు రకం అండి, చాలా బాగా వస్తుంది చెట్టు. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. ఎంత పెద్ద సైజు వచ్చింది చూడండి కాయ. అయినా కానీ ఇవి నాటు రకం కాబట్టి చేదు లేవు, చాలా బాగుంది కాయలు. ఈ కాకరకాయలు మనం వారానికి ఒకసారైనా కంపల్సరీగా తీసుకోవాల్సిన కాయగూరల్లో ఒకటి. ఇది షుగర్ పేషెంట్లకైతే చాలా మంచిదని చెప్తారు. చూడండి ఎంత బాగున్నాయో. ఒకటి పండిపోయింది కాయ, కోసుకుంటే మనకు విత్తనాలకి పనికి వస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, దగ్గరికి వచ్చి చూపించండి. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగా వస్తున్నాయి. కాకరపాదు వేస్తే మా పిల్లలు చేదు ఎందుకు వేస్తున్నామా కాకరపాదు అని చెప్తారు. కానీ నేను కంపల్సరీ వేసుకునే కూరగాయలు మొదటిది కాకరకాయనండి. నా చేత్తో కాకరకాయ చెట్టు వేస్తే బాగా వస్తుందని చెప్తారు మా పిల్లలు. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత మంచిగా వచ్చాయి కాయలు, చాలా బాగున్నాయి. సైజు కూడా చాలా పెద్ద సైజు వచ్చింది. అది చిట్టి చిట్టి కాకరకాయలు కాకుండా చూడండి ఎంత బాగున్నాయో కాయ సైజు.
మా తోటలో అరటిగలండి పండడం స్టార్ట్ అయింది. చూడండి, అన్ని అరటిగెలలు పైన నుంచి పండుతా వస్తాయి. పాదు చూడండి కింద నుంచి పండుతా వస్తుంది. పైనేమో సైజు చిన్నగా ఉంది, కింద సైజ్ బాగుంది. ఇది వెరైటీ అరటిగెల.
సో అరటిగెల మాగిపోయిందండి, ఇంకా కోసుకుందాము. కింద నుంచి పండుతా వస్తుంది, పైన అలాగే చిన్న సైజు. సూపర్, చాలా తీయగా ఉంది పండు. మన తోటలో చెట్టు మనం పండిన కోసుకొని తింటున్నాం.
మీకునా? ఎట్లుంది టేస్ట్? బాగుందా? చాలా బాగుందా?
చాలా చాలా.
తాటి పండ్లండి, పాతరేద్దాము. మా అన్నయ్యని అడిగి రెండు పండ్లు తెప్పించానండి వాళ్ళ అత్తగారు ఊర్లో నుంచి. ఇంతవరకు నేను గేగులు తినడమే కానీ ఇంతవరకు పాతర వేయలేదు. సరే మేము కూడా వేద్దాము, మనకు భూమి ఉంది కదా అని తెప్పించినాను. చాలు.
ఏ
బోర్లు ఇచ్చాలి,
బోళ్ళు ఇచ్చిందా?
మూడు ఎడల్పుగా పెట్టాలి. ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి.
మూడు.
ఒకే లెవెల్కి రాని అబ్బా గుంత.
Okay, one two three, I am free. వస్తుందా మట్ట?
టైల్స్ తీసే టైల్స్. ఓకే. బీరకాయలే బీరకాయలు మన చెట్లు. లేత బీరకాయలు మనకు. వంకాయలు వంకాయలు ఒక కొమ్మే వదిలిన ఆ కొమ్మకి వంకాయలు చూడండి.
మనిషి అంత ఎత్తు వచ్చింది చూడండి, ఎంత హైట్ ఉందో గోంగూర. నాటు గోంగూర మనకు ఎంత ఆకు వచ్చింది చూడండి. ఓ ఏమో చాలా వచ్చింది, చాలా అంటే చాలా.
ఎలా ఉందండి మన వీడియో? Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.